శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము చతుర్థ శతకము త్రయోదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. యం తారకాకాంతకలాపకాంతే న లోకేశ కోపి న లోకితే తం యం లోకేశ తేన విలోకితోపి శ్రియం సమృద్ధాం సముపైతి లోకే. తాత్పర్యము: చంద్రశేఖర కామిని భగవతి, నీవు చూడని నాడు అందరిచే ఉపేక్షింపబడి అజ్ఞాత వ్యక్తిగా నుండును. నీవు చూచిన వానిని చూచినవాడు పుష్కలముగా సంపదను పొందును. శ్లోకం పంతొమ్మిది. సుధామసంతి మధుచాక్షిపంతి యశోహరంతి వనితాధరస్యాం పరిష్కరోతస్య కవిత్వధారా ముఖం హరిప్రేయసి లోకేశయం. తాత్పర్యము: శివరమణి అమృతమును అపహసించుచు, మకరందమును ఆక్షేపించుచు, అంగన మధురాద కీర్తిని అపహరించుచు విలసిల్లు కవితాధార నీ కటాక్షమునకు పాత్రునైన వాని ముఖము అలంకరించును. శ్లోకం ఇరవై. సర్వేంద్రియానందకరీ పురంద్రీ విద్యా న విద్యా విపులా చ లక్ష్మీ ఇయం త్రిరత్నే పురుషస్య యస్య దుర్గే త్వయా దృష్టం ఇమం తు విద్మః. తాత్పర్యము: దుర్గాదేవి సమస్తమైన ఇంద్రియములకు ఆహ్లాదము కలిగించు సర్వ లక్షణములు గల ఇల్లాలు, నిర్దిష్టమైన విద్య, అధికమైన సంపద అను ఈ మూడు రత్నములు గల పురుషుడు నీ కటాక్షపాత్రుడని గ్రహింతుము. ఉమా కటాక్షము లేనిదే ఈ మూడును ఒక్కనికి సంభవింపవని భావము. శ్లోకం ఇరవై ఒకటి. ముదాక్షిపస్య దృశితే కటాక్షాన్ కైలాసకాంతారమహీరుహేషు ఇతకిరేషు తవ నాస్తి హానిః సిద్ధ్యత్యభీష్టం చ సమస్తమస్య.
తాత్పర్యము: పార్వతీదేవి, నీ కటాక్షములను వ్యర్థముగా కైలాస పర్వతారణ్య వృక్షముల మీద ప్రసరింపజేయుచున్నావు. కొంచెము నీపై ప్రసరింపజేయుము. దీని వలన నీకు నష్టము లేదు. వీని కోరికలన్నీ నెరవేరును. శ్లోకం ఇరవై రెండు. సీతాచలాధీశ కుమారీ సీత సంరక్షేణ సంసితమానవానాం దుర్దర్శ దుష్టాసురమర్దనేషు నితాంతముష్ణశ్చ తవావలోకః. తాత్పర్యము: పార్వతీదేవి, నీ దృష్టి నిన్ను ఆశ్రయించిన వారిని కాపాడునప్పుడు దయార్ద్రము, దుర్జనులైన దుష్ట రాక్షసులను సంహరించున్నప్పుడు మిక్కిలి ఉష్ణము అనగా క్రోధముతో తీవ్రముగా నుండును. శ్లోకం ఇరవై మూడు. వృషాసమేతం విదధాతి నాశం కరోతి పోషం కృపయా సనాథం అంబౌషధస్యేవ తవేక్షతస్య యోగస్య భేదనా గుణస్య భేదః. తాత్పర్యము: అమ్మా, నీ దృష్టి క్రోధముతో కూడినప్పుడు నాశము చేయును, దయతో కూడినప్పుడు పోషణము గావించును. ప్రమాణ భేదాదులచే సాధ్యమైన ద్రవ్య విశేష సంయోజన భేదము వలన ఔషధములకు వాతపిత్తాదులను నశింపజేయు గుణభేదము కలుగునట్లుగా రోషాది సంయోగ భేదనము వలన నీ దృష్టికి వినాశాది గుణభేదము కలుగును. శ్లోకం ఇరవై నాలుగు. నాశాయ తుల్యోధత కామలోభ క్రోధత్రిదోషస్య భవామయస్యాం శివప్రియే వీక్షిత భేషజం తే క్రీణాని భక్త్యా వద భోః కియత్యాం. తాత్పర్యము: అమ్మా శివకామిని, సమానముగా విజృంభించిన కామ లోభ క్రోధములనడి వాతపిత్త కపరూప త్రిదోషములు గల జన్మ రోగము నశించుటకై నీ దృష్టి అనడి ఔషధమును ఎంత భక్తి మూల్యమునిచ్చి నేను కొనవలెనో చెప్పుము. శ్లోకం ఇరవై ఐదు. అభీష్టతాం చారణ సిద్ధసజ్ఞై స్త్రిష్టుభిశేషా అపి మర్త్యసూనోః కృపాకటాక్షైర్వినుతాన్ పునానాం కవర్ధనః సమ్మదయంతు కాంతాం.
తాత్పర్యము: సిద్ధాచరణాది దేవయోనులచే స్తుతింపబడి కరుణాకటాక్షములతో ప్రణతులైన భక్తులను పవిత్రులుగా పెంచుచున్న శివపత్ని యొక్క ఉమాదేవిని మానవ రూపపుత్రుడైన గణపతి కవి రచించిన ఈ ఉపజాతి ఉపేంద్ర వజ్రావృతములు కూడా ఆనందింపజేయుగాక. ఇది చతుర్థ శతకము త్రయోదశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు సమాప్తం. శుభం భూయాత్.